గారు మాట్లాడతారు దయచేసి నేను స్పీకర్ గారిని కోరేది కేటీఆర్ గారు ఐదు నిమిషాలు మాట్లాడితే తుమ్మలరావు గారు మూడు సార్లు వేసిండ్రు దాదాపు పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెంకటరెడ్డి గారు మాట్లాడారు విప్ గారు రెండు సార్లు వేసిండ్రు ఇట్లా ఇంటరప్ట్ చేస్తే ఫ్లో పోతుంది దయచేసి మీరు ఇంటరప్ట్ చేయొద్దనేది ఒక మనవి ఇక వెంకటరెడ్డి గారు నా పేరు తీసుకున్నారు కనుక నేను దానికి పరిమితంగా చెప్పే ప్రయత్నం చేస్తా ఎందుకంటే సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు ఒకటి మిషన్ వేల కోట్లు తినేశారు అన్నారు అసలు మీ మిషన్ భగీరథకు అయిన ఖర్చే ఇరవై ఎనిమిది వేల అయితే యాభై వేల కోట్లు తినేశారని మాట్లాడడం సభవు కాదు అది సభ రికార్డు నుంచి తొలగించాలి రెండవది వారు మాట ఏమన్నారు మా నల్గొండ జిల్లాకు అన్యాయం అన్నారు నేను నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన సభ అయిపోయాక నేను ఆయన ఇద్దరం కలిసి సీదా పోదాం పాలి ఎవరికి పోదాం తుంగతూర్తికి పోదాం సూర్యాపేట పోదాం కోదాడ పోదాం నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లతోని రెండు లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినా లేదా పోయి సీదా కాలువల మీద నడుచుకుంటూ ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినాయి కేసీఆర్ వచ్చినా ఇంకొచ్చినాయో అంతకు ముందు వచ్చినాయో అడుగుదామంటే అడుగుదాం మూడోది నల్లగొండకి ఏం చేయలేదని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు నల్లగొండలో మూడు మెడికల్ కాలేజీలు పెట్టింది కేసీఆర్ గారు నల్గొండ పట్టణంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది కేసీఆర్ గారు నల్గొండ పట్టణాన్ని గత ఐదేళ్లలో ఎంత అభివృద్ధి చేశారో నల్గొండ పట్టణ ప్రజలను అడుగుతా కూడా చెప్తారు అధ్యక్ష యాదాద్రి పవర్ ప్లాంట్ ఇచ్చిన అధ్యక్ష ఇలా నల్లగొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది బిఆర్ఎస్ పార్టీ దయచేసి ఇంకా చాలా చెప్పగట్టని చర్చ రైతు బంధు మీద జరగాలి కనుక మేమే గౌరవం కొద్దీ మీ సూచన మీద కూర్చుంటున్నాం దయచేసి డిస్కషన్ రైతు బంధు మీద జరిగే విధంగా కేటీఆర్ గారికి అవకాశం ఇవ్వాలి చర్చను డైవర్ట్ చేయొద్దని కోరుతున్నాను మంత్రి గారు గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంటు విషయానికి వచ్చినప్పుడు మాత్రమే లేచినా రైతు భరోసా మేము మాట్లాడినప్పుడు నేను లేవలే రైతు భరోసా పేద రైతు భరోసా అనే మాట్లాడినప్పుడు రైతు భరోసే సార్ రైతు రెడ్డి గారు నేను కేటీఆర్ గారు చెప్తురా రైతు భరోసా విధంగా లేవలే సార్ ఇందులో వారు మళ్ళా సభం డబ్బుగా ఉంటే హరీష్ రావు గారు నల్గొండ జిల్లాకు కాంగ్రెస్ పార్టీ సార్ ஜன் சார் எவ்வாறு கட்டிடு சார் கேசிஆர் கட்டிதான் கட்டிந்தா எடு கட்டி சார்ஜெக்ட்ரா சார் சூரியபோடி ரொம்ப தான் கொடுத்தா அபுத்தான் சார் போதா சூரியபோடி போதா எது நீட்டே ரெண்டு கம்ப்ளைண்ட் ரெட் சார் கம்ப்ளைண்ட் தான் ரெத்து பரோசா

స్పీకర్ సార్ ప్లీజ్ స్పీకర్ సార్ తమతో వినయపూర్వక విజ్ఞప్తి సార్ దయచేసి ఒక పది రోజులు పది రోజులు ను పొడిగించండి పది రోజులు ను పొడిగించండి దయచేసి పొడిగించి ఇప్పుడు మంత్రి గారు కోరిన విధంగా ఒక రోజు ఎలక్సిటీ మీద చర్చ పెట్టండి మన మంత్రి గారు కోరిన విధంగా ఇరిగేషన్ మీద చర్చ పెట్టండి మంత్రి గారు కోరిన విధంగా మిషన్ కాకతీయ మీద పెట్టండి మిషన్ భగీరథ మీద పెట్టండి పాటు అధ్యక్ష నల్లగొండ జిల్లా అభివృద్ధి మీద కూడా ఒక రోజు ప్రత్యేకంగా చర్చ పెట్టండి అధ్యక్ష కానీ ఈ రకంగా మధ్య మధ్యలో మళ్ళా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు రెండోది అధ్యక్ష మంత్రి గారి వైఖరి ఎట్లుందంటే వెంకన్న వైఖరి మా ఇంటికి వస్తే ఏం తెస్తావు మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అట్లున్నది ఆయన వైఖరి అధ్యక్ష ఆయననేమో అలగాదు అధ్యక్ష ఆయన ఏమంటాడు అధ్యక్ష నాగార్జున సాగర్ కట్టింది ఎవరు ఇది కట్టింది ఎవరు అది కట్టింది ఎవరు అది చెప్పొచ్చారు ఆయననేమో డబ్బా కొట్టుకోవచ్చాడు కానీ సమైక్యాంధ్రంలో అన్యాయం జరిగింది కాబట్టే మళ్ళీ రెండు వేల పద్నాలుగు కిలో మీరు మాట్లాడండి అప్పుడు జరిగిన తప్పులు ఎత్తి చూపుతేనేమో ఇబ్బంది అవుతున్నది కానీ అప్పుడు కట్టిన ప్రాజెక్టులకు మాత్రం డబ్బా కొట్టుకోవడం డబ్బు కొట్టుకోవడం మాత్రం ఆయన చేస్తారట ఇంకొక మాట అధ్యక్ష మంత్రి గారికి నేను కోరుతా ఉన్నా దయచేసి మీరు హౌస్ లో ఉన్నారు పోయిన పోయిన సెషన్ లో విద్యుత్ శాఖ శ్వేతపత్రం ప్రచురించింది విద్యుత్ శాఖ వైట్ పేపర్ మీద అధ్యక్ష మంత్రి గారు చెప్పిందని చెప్తున్నా అధ్యక్ష అరే ఆయన తప్పు చెప్ తప్పుదో పట్టిస్తే పది మంచిది కాదు అధ్యక్ష ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేదు అని మాట్లాడిండు ఇదే హౌస్ లో డెప్యూటీ సీఎం మీ డెప్యూటీ సీఎం చెప్పిండ చెప్తున్నా వినండి ఓపికగా వినండి మీ డెప్యూటీ సీఎం గారు ప్రవేశపెట్టిన శ్వేతపత్రం నుంచే కోట్ చేస్తున్నా మీ డెప్యూటీ సీఎం గారే చెప్పిండ్రు కేసీఆర్ గవర్నమెంట్ లో అత్యధికంగా యావరేజ్ గా పంతొమ్మిది పాయింట్ రెండు గంటల కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు లో యావరేజ్ నైన్టీన్ పాయింట్ టూ అవర్స్ ఇచ్చిన అని చెప్పి మీ డిప్యూటీ సీఎం చెప్పింది కాదంటే మీరు పోయి మీ డిప్యూటీ సీఎం తో పంచాయతీ పెట్టుకోండి ఆయన ఎందుకు చెప్పినా అడుకోండి ఇంకొక మాట లాగ్ బుక్ లాగ్ బుక్ లో అధ్యక్ష మేము అంటున్నా అధ్యక్ష ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటనలు గుప్పిస్తున్నది ఎక్కడ చూసినా ఇవాళ మొత్తం కాంగ్రెస్ ప్రకటనలే కనబడుతున్నాయి అందులో ఏం చెప్తున్నారు అధ్యక్ష ఇరవై నాలుగు గంటల కరెంటు నేను వెంకటరెడ్డి గారిని అడుగుతున్నా ఈడికెళ్ళి మీ సభ వాయిదా వేయండి అధ్యక్ష బస్సులు అందరం పోదాం నల్గొండ జిల్లాకే పోదాం ఈ రోజు ఏ ఒక్క బుక్ లోనన్నా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తున్నట్టు చూపెడితే మేము మొత్తం శాసనసభ పక్షం రాజీనామా చేస్తామని చెప్పి నేను ఆయన అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాళ్ళేమో ప్రచారం చేయొచ్చు పద్ధతి కాదు అధ్యక్ష మాట్లాడుతుంది ఒకటి వారు ఇంకొకటి చెప్తా ఉన్నారు ఇంకొక మాట అధ్యక్ష ఇంకొక మాట ఇంకొక మాట మంత్రి గారు నేను అన్నదాతల గురించి మాట్లాడుతున్నా సార్ అన్నదాతల గురించి మాట్లాడుతూ మాట్లాడుతున్నా మంత్రి గారు తప్పకుండా ఈ విషయం తెలుసుకోవాలి ముఖ్యంగా నల్గొండ జిల్లా మంత్రి గారు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వంలో నల్గొండ జిల్లాకు జరిగింది ఏంటి అంటే ఒక్క నిమిషంలో చెప్పాలి అంటే అధ్యక్ష భారతదేశం మొత్తంలో తెలంగాణ నెంబర్ వన్ స్థాయికి చేరుకుంటే ధాన్యం ధాన్యం పండించడంలో ధాన్యం ఉత్పత్తిలో అందులో ఉమ్మడి జిల్లా తీసుకుంటే అధ్యక్ష మొత్తం తెలంగాణనేమో భారతదేశంలో ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ అయితే తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల్లో వరి ధాన్యం పండించడంలో నెంబర్ వన్ జిల్లా నల్లగొండ జిల్లా అనే మాట నేను గౌరవ మంత్రి గారికి చెప్తా ఉన్నా అధ్యక్ష అత్యధికంగా ధాన్యం పండింది నల్లగొండ ఇది వారు తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఇక మీరు దాని మీద మళ్ళీ ప్రత్యేకంగా చర్చకు అవకాశం ఇస్తానంటే మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష పదేళ్లలో పదేళ్లలో రైతు బంధు మాత్రమే కాదు అధ్యక్ష ఒక్కటి కాదు అధ్యక్ష సకాలంలో ఎరువులు విత్తనాలు రెండు వేల ఆరు వందల మూడు వ్యవసాయ రైతు వేదికలు ఇవన్నీ పెట్టడంతో పాటు వ్యవసాయ విస్తరణ ఎందుకంటే వ్యవసాయ స్థిరీకరణ జరగాలంటే వ్యవసాయ విస్తరణ జరగాలందుకే ఇవన్నీ కూడా తీసుకున్నాం అధ్యక్ష అందులో భాగంగా వచ్చిందే రైతు బంధు అధ్యక్ష మా కమిట్మెంట్ రైతుల విషయంలో చెప్పాలంటే మా కమిట్మెంట్ ఒకటే చెప్పచ్చు అధ్యక్ష మా మెడ మీద కత్తి వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెడతారా పెట్టరా అని ఆనాడు మా మెడ మీద కత్తి పెడితే ముప్పై వేల కోట్ల రూపాయల అదనపు రుణాన్ని కూడా వదులుకున్నాం ఆ రుణ పరిమితిని కూడా వదులుకున్నాం కానీ పెట్టి పరిస్థితుల్లో పెట్టం మోటార్లకు మీటర్లు పెట్టమని చెప్పిన కమిట్మెంట్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అధ్యక్ష మరి ఇప్పుడు మీరు పెడతారా పెట్టరా పైన వాళ్ళు చెప్పినట్టు వింటరా వినరా అని చెప్పి రైతులు కూడా చూస్తా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష రైతు మీ ద్వారా కేటీఆర్ గారికి రిక్వెస్ట్ చేస్తాం లాస్ట్ టెన్ ఇయర్స్ మీ రూల్లో ఒక ఎకరానికి ఎక్స్ట్రా ఇరిగేషన్ వాటర్ వచ్చింటే నల్గొండకు అది బునియాదు కానీ ధర్మారెడ్డి కాదు బ్రాహ్మణ కానీ సొరంగం కానీ గన్నమల్ల కానీ బస్వాపూర్ గాని ఏ ఒక్క ప్రాజెక్టు కదా మూసి కాలువలు ఈ డ్రైనేజ్ నీళ్ళకు వ్యవసాయాన్ని వాడుతుంటాను కూడా వంద కోట్లు ఇయ్యలే ఈ వేరేమంటారు అధ్యక్ష గైడ్ చేస్తున్నాను నల్గొండ జిల్లాలో ఎక్కువ ధాన్యం పండింది ఎట్లా పండింది అధ్యక్ష ఆనాడు ఇందిరాగాంధీ జవహర్ లాల్ పూర్తి చేసిన భార జాగర్ డ్యామ్తో ఎయిట్ లాక్ ఎయిట్ లాక్స్ దగ్గర ఏఎంఆర్పి ప్రాజెక్టు ఎన్టీ రాబారా మొదలు పెడితే ఆ తర్వాత డిస్ట్రిబ్యూట్ గేరాలతో నాలుగు వందల కోట్లతో నీరు రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు పూర్తి చేస్తే వచ్చిన పంట ఈసారి మన పోయినసారి అధ్యక్ష కాపాాలి ఎందుకు కాపాడే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి బిర్యానీ పెట్టి వీళ్ళ ఫ్రెండ్షిప్ వేరే రాయలసీమ లిఫ్టులు చేశాను అధ్యక్ష అరే ఆగబాబ బాబు నీకు చెప్తా మా బాధ చెప్తా నేను రాయలసీమ లిఫ్టులు చేశాను పోతిరెడ్డి పార్టీ ఎనిమిది వేలు టీఎస్కే అయితే నలభై వేలు నలభై నాలుగు వేలు పెంచుతారే సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కొట్లాడని నేను కొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడిందా పులి చింతలు మూడో పంటకి ఇస్తే కొట్లాందా నా స్వరంగా ఇవ్వకుండా నా బ్రాహ్మణ ఇవ్వకుండా నువ్వు ఎందుకు మూడో పంటకు నీళ్ళు ఇస్తున్నావు వీళ్ళు సార్ నలగొండ జిల్లాల అంత బ్రహ్మాండంగా పంట పెరిగి నీళ్ళు ఇచ్చి ఉంటే ఏకనీయంగా గెలుస్తారా సార్ అందరూ అరవై రెడ్డి పైన మెజార్టీ గెలిచిన ఇలా ఓట్లు వేసేవారు కదా మోసం చేసిన ఇవాళ మా ముఖ్యమంత్రి గారు మూసిని క్లీన్ చేసి మమ్మల్ని బతుకునిద్దామంటే దానికి అట్ట పడుతుంది సార్ మేము బతకాలని లేదు ఇంత విషయం ఇచ్చి సంబండి నలభాలి నల్గొండ ప్రజలు చంపండి బాగా బాగుపడుతుంది రాండి సార్ ఒకసారి బాగుండాలి అనుకోండి బ్రాహ్మణం వెళ్ళేలా పక్కన ఊరిపోతాయి ఏడుపోస్తా వీళ్ళని చూస్తే ఈ అజ్ఞానులు ఎట్లా ఈ సభకు వస్తున్నావు ఒకసారి ప్రపంచ దేశాలంతా కూడా ఇంత ఖర్చు పెట్టైనా ఆరోగ్యాన్ని ముఖ్యం సార్ వేసానిక ఒక నీళ్ళు వేయలే మిషన్ పేరు ఆరు వేల కోట్ల టెండర్ పెట్టి డ్రా చేసుకుంటూ ఇవన్నీ లెక్కలతో సహా ఎక్కడ ఉన్నాయి కానీ కేటీఆర్ చెప్తాను తప్పు చేయం ఒక్క ఎకరా నీళ్ళు మా ప్రాజెక్ట్లే ఎన్టీ రావరా పుణ్యాన్ని ఏఎం మార్పి రాష్ట్ర డిస్ట్రిబ్యూషన్ మా మా రేవంత్ రెడ్డి గారి పుణ్యాన రెండు నెలల్లో స్వరంగం బ్రాహ్మణ గన్నమల్ల బస్వార్ పూర్తి చేసుకుంటాం జిల్లా మొత్తం సస్య చేసుకుంటాం మీరు ఎన్ని అడ్డ పడ్డా బిజెపి వాళ్ళు అడ్డం పడ్డా మూసిన్ క్లీన్ గోర మేము కూడా బతకాలి అది చేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానం చేయగలని ఆ దేవుని మీరు అధ్యక్ష మమ్మల్ని కంట్రోల్ చేస్తే సార్ ఆయన నియంత్రించాలి మీరు పెట్టండి సార్ చర్చ పెట్టండి నల్లగొండ ఇరిగేషన్ మీరు చర్చ ఒక రోజు పెట్టండి మేము ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలకు మిలిచినా హరీష్ రావు గారు రేపు చర్చ పెడితే సావధానంగా మొత్తం చెప్తాం మంత్రి గారిని అడుగుతున్నా నేను రా మీరు మాత్రం రా తుంగతుర్తికి పోదాం సూర్యాపేట పోదాం కోదాడ పోదాం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడన్నా నాకు నీళ్ళు వచ్చినాయా రెండు లక్షల ఎకరాలకు అదనంగా కేసీఆర్ గారు కాళేశ్వరం నీళ్లు ఇచ్చిన మాట వాస్తవమా కాదా పోయి రుజువు చేస్తాం ఎందుకు అధ్యక్ష అంత బేసం ఆయనకి రెండో మాట అధ్యక్ష రెండో మాట నల్లగొండ జిల్లాలో అన్ని వీలు చేసిండే ఉంటాయి అధ్యక్ష నేను అడుగుతున్నా మరి ఆనాడు ఎందుకు అధ్యక్ష వరి ధాన్యం ఉత్పత్తిలో నల్లగొండ జిల్లా మొత్తం దేశంలోనే నెంబర్ వన్ జిల్లా ఎందుకు కాలేదు అధ్యక్ష అన్ని వీలు చేసింటే అధ్యక్ష మంత్రి గారు దయచేసి మీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడు మీరు వద్దన్నారా మీరు ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడలేకపోతే నేనేం చేస్తాను నాకు అర్థం కదా అప్పుడప్పుడు నీ సబ్జెక్టు కూడా తీసుకోమని చెప్పు దయచేసి అధ్యక్ష నేను మాట్లాడుతుంది రైతు బంధు మీద అధ్యక్ష వారిని కంట్రోల్ చేయండి అధ్యక్ష ఏం పద్ధతి అధ్యక్ష ఆ రోజు ఆ రోజు రుణగ్రస్తులైన రైతులకు రుణగ్రస్తులైన రైతులకు తెలంగాణ వచ్చినాడు నాడు రుణమాఫీ చేస్తామని చెప్పిన అధ్యక్ష చెప్పడమే కాకుండా రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వానికే దక్కుతుంది ఈ మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష దాంతో పాటు మొత్తం దేశంలోనే రైతు రుణగ్రస్తుడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మొత్తం దేశంలోనే అతి పెద్ద నగదు బదిలీ పథకం రైతు బంధు ప్రవేశపెట్టిన వాళ్ళమే మా ప్రభుత్వం అధ్యక్ష కేసీఆర్ గారి అధ్యక్ష అధ్యక్ష ఒక్క మాట చెప్పాలి అధ్యక్ష ఈ రైతు బంధు మీద విపరీతమైన దుష్ప్రచారం చేసింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పెద్దవాళ్ళకే ఇస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తున్నారు భూస్వాములకు ఇస్తున్నారు అని మాట్లాడినారు అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు మంత్రి గారు మీరు అధికారంలో ఉన్నారు డేటా మీ దగ్గర ఉంది మీ రెవెన్యూ మంత్రి గారి దగ్గర ఉంది తీసుకోండి నూటికి తొంభై ఎనిమిది శాతం మంది అధ్యక్ష నూటికి తొంభై ఎనిమిది శాతం మంది బక్క చిక్కిన సన్నకారు రైతులు చిన్న చిన్న రైతులు ఉన్నారు ఈ రైతు బంధు పథకం లబ్ధిదారు అందుకే చిన్న పెద్ద తేడా చూడలేదు నేను ఇందాక మీరు రేవంత్ రెడ్డి గారు రాకముందు కూడా నేను చెప్పిన మళ్ళా చెప్తున్నా మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై నలభై ఎకరాలున్న రైతులు కూడా రైతు కూలీలుగా మారిన పరిస్థితి అందుకే మేము పరిమితి పెట్టలేదు అట్లాంటి ఆలోచన చేయలేదు ఎగబెట్టాలన్న ఆలోచన చేయలేదు వ్యవసాయ రంగం గాడినబడేదాకా వ్యవసాయం స్థిరీకరించబడేదాకా వ్యవసాయం స్థిరీకరించబడేదాకా ఎన్ని కోటి ఆశలతోనైతే తెలంగాణ సాధించుకున్నారో తెలంగాణ రైతులు వాళ్ళ కళ్ళల్లో వెలుగు నిండేదాకా ఖచ్చితంగా రైతుల మీద కోతలు పెట్టకుండా రైతులకు పాబంది పెట్టకుండా మేము ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో కూడా అక్కడే అమలు చేయాలని చెప్పి మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం తప్పకుండా అదే రకంగా చేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష అశోక్ గులాటి అరవింద్ సుబ్రహ్మణ్యం రఘురాం రాజన్ అభిజిత్ బెనర్జీ లాంటి నొబెల్ గ్రహీతలు అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఎఫ్ఏఓ వాళ్ళు కూడా ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ మంత్రి గారు వారు కూడా అభినందించిన పథకం రైతు బంధు రైతును ఆదుకోవడానికి వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి ఈ తరహా పథకమే మేలు అని చెప్పి ఆ ఆర్థికవేత్తలు చెబితే పశ్చిమ బెంగాల్ మన నుంచి ఆదర్శంగా తీసుకున్నది కృషి బంధు పెట్టింది ఒడిశా మన నుంచి ఆదర్శంగా తీసుకొని కాలియా పథకం పెట్టింది ఆఖరికి బీజేపీ బయట చెప్పారు కానీ పిఎం కిసాన్ కూడా కాపీ కొట్టి పెట్టిన పథకమే అధ్యక్ష రైతు బంధును కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నారు కానంలో కటింగ్లు పెట్టింది అధ్యక్ష ఇప్పుడే మంత్రి గారు చెప్పారు అధ్యక్ష పదకొండు సీజన్ పదకొండు కాలాల పాటు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఆకలి కేకల నేలను అన్నపూర్ణగా మార్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు విలువ పెరిగింది రైతు భూముల విలువ పెరిగింది సాగు సంబరం అయింది రైతు రంది మార్చిన గేమ్ చేంజర్ రైతు బంధు అదేవిధంగా అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఏం జరిగింది అంటే రెండు వేల పద్నాలుగులో ఆనాడు కేవలం ఇది నా ధెక్క కాదు అధ్యక్ష ఆర్బిఐ లెక్క రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆనాడు ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాల్లో సాగైతుంటే ఆనాటి ప్రొడక్షన్ ఒక వంద ఆరు లక్షల ఎనభై ఆరు వేల టన్నులు ఇది ఆర్బిఐ లెక్క అధ్యక్ష అధ్యక్ష అక్కడి నుంచి మేము దిగిపోయే నాటికి చూస్తే ముప్పై నాలుగు లక్షల ఎకరాల్లో సాగవుతున్న తెలంగాణ పంటలు అల్టిమేట్ గా యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలకు చేర్చినాం అధ్యక్ష అదే మాదిరిగా భారతదేశంలోనే అగ్రగామిగా పంజాబ్ ను హర్యానాను దాటి ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ గా చేసిన ఘనత కూడా ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుంది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఆహార పంటల ఉత్పత్తి డెబ్బై ఒక్క లక్షల టన్నుల నుంచి రెండు కోట్ల టన్నులకు పెరిగింది నూట ఎనభై ఐదు శాతం అభివృద్ధి అధ్యక్ష అధ్యక్ష పంటల సాగు నాడు రెండు పంటలు కలిపి కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలు ఈ రోజు రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకు చేరుకున్నదంటే పదేళ్ల కాలంలో ఇది పురోగతి కాదా ఇది ప్రోగ్రెస్ కాదా వ్యవసాయ విస్తీర్ణం జరగలేదా వ్యవసాయ స్థిరీకరణ జరగలేదా తెలంగాణ నెంబర్ వన్ స్థాయికి చేరుకుంటే ధాన్యం ధాన్యం పండించడంలో ధాన్యం ఉత్పత్తిలో అందులో ఉమ్మడి జిల్లా తీసుకుంటే అధ్యక్ష మొత్తం తెలంగాణనేమో భారతదేశంలో ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ అయితే తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల్లో వరి ధాన్యం పండించడంలో నంబర్ వన్ జిల్లా నల్లగొండ జిల్లా అనే మాట నేను గౌరవ మంత్రి గారికి చెప్తా ఉన్నా అధ్యక్ష అత్యధికంగా ధాన్యం పండింది నల్లగొండ ఇది వారు తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఇక మీరు దాని మీద మళ్ళీ ప్రత్యేకంగా చర్చకు అవకాశం ఇస్తానంటే మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష పదేళ్లలో పదేళ్లలో రైతు బంధు మాత్రమే కాదు అధ్యక్ష ఒక్కటి కాదు అధ్యక్ష సకాలంలో ఎరువులు విత్తనాలు రెండు వేల ఆరు వందల మూడు వ్యవసాయ రైతు వేదికలు ఇవన్నీ పెట్టడంతో పాటు వ్యవసాయ విస్తరణ ఎందుకంటే వ్యవసాయ స్థిరీకరణ జరగాలంటే వ్యవసాయ విస్తరణ జరగాలందుకే ఇవన్నీ కూడా తీసుకున్నాం అధ్యక్ష అందులో భాగంగా వచ్చిందే రైతు బంధు అధ్యక్ష మా కమిట్మెంట్ రైతుల విషయంలో చెప్పాలంటే మా కమిట్మెంట్ ఒకటే చెప్పచ్చు అధ్యక్ష మా మెడ మీద కత్తి పెట్టిను వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెడతారా పెట్టరా అని ఆనాడు మా మెడ మీద కత్తి పెడితే ముప్పై వేల కోట్ల రూపాయల అదనపు రుణాన్ని కూడా వదులుకున్నాం మా రుణ పరిమితిని కూడా వదులుకున్నాం కానీ పెట్టి పరిస్థితుల్లో పెట్టం మోటార్లకు మీటర్లు పెట్టమని చెప్పిన కమిట్మెంట్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అధ్యక్ష మరి ఇప్పుడు మీరు పెడతారా పెట్టరా పైన వాళ్ళు చెప్పినట్టు వింటారా వినరా అని చెప్పి రైతులు కూడా చూస్తా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఆనాడి పరిస్థితి అధ్యక్ష రైతు బంధు గురించి ఒక మాటలో చెప్పాలి అంటే మీ ద్వారా లాస్ట్ డెన్ఇల్ మీ రూల్లో ఒక ఎకరానికి ఎక్స్ట్రా ఇరిగేషన్ వాటర్ వచ్చింటే నల్గొండకు అది బునియాదు కానీ ధర్మారెడ్డి కాలు బ్రాహ్మణ వెళ్ళాలను కానీ సొరంగం కానీ గన్నమల్ల కానీ బస్వాపూర్ కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కాదు కదా మూసి కాలువలు ఈ డ్రైనేజ్ నీళ్లకు వ్యవసాయాన్ని వాడుతుంటాను కూడా వంద కోట్లు ఇవ్వలేమంటారులే అధ్యక్ష మిస్గైడ్ చేస్తున్నావు నల్గొండ జిల్లాలో ఎక్కువ ధాన్యం పండింది ఎట్లా పండింది అధ్యక్ష ఆనాడు ఇందిరాగాంధీ జవహర్లాల్ నేరు పూర్తి చేసిన భార్య జవా సాగర్ డ్యామ్ ఎయిట్ లాక్ ఎయిట్ లాక్స్ ఎక్కర్చు ఏఎంఆర్పి ప్రాజెక్టు ఎన్టీ రామారావు మొదలు పెడితే ఆ తర్వాత డిస్ట్రిబ్యూట్కి రావాలతో నాలుగు వందల కోట్లతో నేను రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు పూర్తి చేస్తే వచ్చిన పంట ఈసారి మన పోయినసారి అధ్యక్ష కాపాాలి ఎందుకు కాపాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి బిర్యానీ పెట్టి వీళ్ళకి వీళ్ళ ఫ్రెండ్షిప్ వేరే రాయలసీమ అధ్యక్ష అరే ఆగబాబ బాబు చెప్తా మా బాధ చెప్తే నేను రాయలసీమ లిఫ్ట్ చేశాను పోతిరెడ్డి పాట ఎనభై వేలు డిఎస్కే అయితే నలభై ఆరు వేలు పెంచుతారే సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర్ అర్థం కొంత సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అర్థం కొట్లాడినా పులి చింతలు మూడో పంటకి ఇస్తే కొట్లాడినా నా స్వరంగు ఇవ్వకుండా నా బ్రాహ్మణ వీళ్ళని ఇవ్వకుండా నువ్వు ఎందుకు మూడో పంట నీళ్ళు ఇస్తున్నావు కొట్లానా వీళ్ళు సార్ నల్గొండ తిల్లాల అంత బ్రహ్మాండంగా పంట పెరిగి నీళ్ళు ఇచ్చి ఉంటే ఏకనీయంగా సార్ అందరూ అరవై మెజార్టీ గెలిచినాం ఇలా ఓట్లేసేవారు కదా మా ముఖ్యమంత్రి గారు మూసిని క్లీన్ చేసి మమ్మల్ని బతుకునిద్దామంటే దానికంటా పడుతుంది సార్ మేము బతకాలని లేదు ఇంత విషయం ఇచ్చి సంపడి నలభాలి నల్లబడి ప్రజలు తప్పండి బాగా బాగుపడుతుంది కలిసి రాండి సార్ ఒకసారి మా ఊళ్ళో అనుకోండి ప్రావణం వెళ్ళిందా పక్కకు మూసిపోతుంది ఏడుపు వస్తా వీళ్ళని చూస్తే ఈ అజ్ఞానులు ఎట్లా ఈ సభకు వస్తున్నావు ఒకసారి ప్రపంచ దేశాలంతా కూడా ఇంత ఖర్చు పెట్టైనా ఆరోగ్యాన్ని ముఖ్యం సార్ వేసాయినిక ఒక నీళ్ళు ఇయలే విజయ ఆరు వేల కోట్ల టెండర్ పెట్టి డ్రా చేసుకుంటూ ఇవన్నీ లెక్కలతో సహా ఎకరె ఉన్నాయి కానీ కేటీఆర్ చెప్తాను తప్పు చేయము ఒక్క ఎకరా నీళ్ళు మా ప్రాజెక్ట్లే ఎన్టీ రావారా పుణ్యం ఏఎంఆర్పి రాజశేఖర డిస్ట్రిబ్యూషన్ మా మా రేవంత్ రెడ్డి గారి పుణ్యాల రెండు నెలల్లో సొరంగం బ్రాహ్మణ విలేలా వల్ల బస్వాపూర్ పూర్తి చేసుకుంటాం జిల్లా మొత్తం సస్య చేసుకుంటాం మీరు ఎన్ని అడ్డపడ్డా బీజేపీ వాళ్ళు అడ్డం పడ్డాని క్లీన్ చేపించుకొని మేము బతికే కోరిక మేము కూడా బతకాలి అది చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానం ద్వారా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అధ్యక్ష మీరు మీరు మమ్మల్ని కంట్రోల్ చేస్తే కదా సార్ ఆయన నియంత్రించాలి మీరు పెట్టండి సార్ చర్చ పెట్టండి నల్లగొండ ఇరిగేషన్ మీరు చర్చ ఒక రోజు పెట్టండి మేము ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలకు నిలిచినాం హరీష్ రావు గారు చెప్పినారు రేపు చర్చ పెడితే సావధానంగా మొత్తం చెప్తాం మంత్రి గారిని అడుగుతున్నా నేను రా మీరు మాత్రం రా తుంగతుర్తికి పోదాం సూర్యాపేట పోదాం కోదాడ పోదాం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు లేనక నీళ్ళు వచ్చినాయా రెండు లక్షల ఎకరాల కదనంగా కేసీఆర్ గారు కాళేశ్వరం నీళ్లు ఇచ్చిన మాట వాస్తవమా కాదా పోయి రుజువు చేస్తాం ఎందుకు అధ్యక్ష అంత బేస ఆయనకి రెండో మాట అధ్యక్ష రెండో మాట నల్లగొండ జిల్లాలో అన్ని వీలు ఉంటే ఉంటాయి అధ్యక్ష నేను అడుగుతున్నా మరి ఆనాడు ఎందుకు అధ్యక్ష వరి ధాన్యం ఉత్పత్తిలో నల్లగొండ జిల్లా మొత్తం దేశంలోనే నెంబర్ వన్ జిల్లా ఎందుకు కాలేదు అధ్యక్ష అన్ని వీలు చేసింటే అధ్యక్ష మంత్రి గారు దయచేసి మీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడు మీరు వద్దన్నారా మీరు ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడని అయిపోతుంది నేనేం చేస్తాను నాకు అర్థం కాదు అప్పుడప్పుడు నీ సబ్జెక్ట్ కూడా తీసుకోమని చెప్పు దయచేసి అధ్యక్ష నేను మాట్లాడుతుంది రైతు బంధు మీద అధ్యక్ష వారిని కంట్రోల్ చేయడం అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు ఆ రోజు రుణగ్రస్తులైన రైతులకు రుణగ్రస్తులైన రైతులకు తెలంగాణ వచ్చిన రుణమాఫీ చేస్తామని చెప్పిన అధ్యక్ష చెప్పడమే కాకుండా రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కుతుంది ఈ మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష దాంతో పాటు మొత్తం దేశంలోనే రైతు రుణగ్రస్తుడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మొత్తం దేశంలోనే అతి పెద్ద నగదు బదిలీ పథకం రైతు బంధు ప్రవేశపెట్టిన వాళ్ళమే మా ప్రభుత్వం అధ్యక్ష కేసీఆర్ గారి అధ్యక్ష అధ్యక్ష ఒక్క మాట చెప్పాలి అధ్యక్ష ఈ రైతు బంధు మీద విపరీతమైన దుష్ప్రచారం చేసింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పెద్దవాళ్ళకే ఇస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తున్నారు భూస్వాములకు ఇస్తున్నారు అని మాట్లాడినారు అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు మంత్రి గారు మీరు అధికారంలో ఉన్నారు డేటా మీ దగ్గర ఉంది మీ రెవెన్యూ మంత్రి గారి దగ్గర ఉంది తీసుకోండి నూటికి తొంభై ఎనిమిది శాతం మంది అధ్యక్ష నూటికి తొంభై ఎనిమిది శాతం మంది బక్క చిక్కిన సన్నకారు రైతులు చిన్న చిన్న రైతులు ఉన్నారు ఈ రైతు బంధు పథకం లబ్ధిదారు అందుకే చిన్న పెద్ద తేడా చూడలేదు నేను ఇందాక మీరు రేవంత్ రెడ్డి గారు రాకముందు కూడా నేను చెప్పిన మళ్ళా చెప్తున్నా మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై నలభై ఎకరాలున్న రైతులు కూడా రైతు కూలీలుగా మారిన పరిస్థితి అందుకే మేము పరిమితి పెట్టలేదు అట్లాంటి ఆలోచన చేయలేదు ఎగబెట్టాలన్న ఆలోచన చేయలేదు వ్యవసాయ రంగం గాడినబడేదాకా వ్యవసాయం స్థిరీకరించబడేదాకా వ్యవసాయం స్థిరీకరించబడేదాకా ఎన్ని కోటి ఆశలతోనైతే తెలంగాణ సాధించుకున్నారో తెలంగాణ రైతులు వాళ్ళ కళ్ళల్లో వెలుగు నిండేదాకా ఖచ్చితంగా రైతుల మీద కోతలు పెట్టకుండా రైతులకు పాబంది పెట్టకుండా మేము ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో కూడా అట్లే అమలు చేయాలని చెప్పి మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం తప్పకుండా అదే రకంగా చేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష అశోక్ గులాటి అరవింద్ సుబ్రహ్మణ్యం రఘురాం రాజన్ అభిజిత్ బెనర్జీ లాంటి నోబెల్ గ్రహీతలు అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఎఫ్ఏఓ వాళ్ళు కూడా ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ మంత్రి గారు వారు కూడా అభినందించిన పథకం రైతు బంధు రైతును ఆదుకోవడానికి వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి ఈ తరహా పథకమే మేలు అని చెప్పి ఆ ఆర్థికవేత్తలు చెబితే పశ్చిమ బెంగాల్ మన నుంచి ఆదర్శంగా తీసుకున్నది కృషి బంధు పెట్టింది ఒడిస్సా మన నుంచి ఆదర్శంగా తీసుకొని ఆ పథకం పెట్టింది ఆఖరికి బీజేపీలు బయట చెప్పారు కానీ పిఎం కిసాన్ కూడా కాపీ కొట్టి పెట్టిన పథకమే అధ్యక్ష రైతు బంధును కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నారు కానలా కటింగ్లు పెట్టింది అధ్యక్ష ఇప్పుడే మంత్రి గారు చెప్పారు అధ్యక్ష పదకొండు సీజన్ పదకొండు కాలాల పాటు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఆకలి కేకల నేలను అన్నపూర్ణగా మార్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు విలువ పెరిగింది రైతు భూముల విలువ పెరిగింది సాగు సంబరం అయింది రైతు రంది మార్చిన గేమ్ చేంజర్ రైతు బంధు అదేవిధంగా అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఏం జరిగింది అంటే రెండు వేల పద్నాలుగులో ఆనాడు కేవలం ఇది నా ధెక్క కాదు అధ్యక్ష ఆర్బిఐ లెక్క రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆనాడు ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాల్లో సాగైతుంటే ఆనాటి ప్రొడక్షన్ ఒక వంద ఆరు లక్షల ఎనభై ఆరు వేల టన్నులు ఇది ఆర్బిఐ లెక్క అధ్యక్ష అధ్యక్ష అక్కడ